Amma Nanna Oka Teenage Ammayi కథ. రచన సిహెచ్ ప్రతాప్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు తొమ్మిదవ తరగతి హాఫ్ ఇయర్లీ పరీక్షా ఫలితాలు తరగతి హెడ్ ప్రకటించాడు. అందరికీ మంచి మార్కులే వచ్చాయి. కానీ ఎవరూ ఊహించనట్లు లాలిత్య ఆరింటిలో నాలుగు సబ్జెక్టుల్లో ఫెయిల్ అయింది. మిగతా రెండు సబ్జెక్టుల్లో అత్యవసర మార్కులతో పాస్ అయింది. క్లాస్లో అందరూ తననే చూస్తూ ఎగతాళిగా నవ్వుతూ ఉంటే తలెత్తుకోలేకపోయింది లాలిత్య. క్లాస్ హెడ్ కూడా రిపోర్టు కార్డు లాలిత్య చేతికి అందిస్తున్నప్పుడు, ఇటువంటి వానాకాలం చదువులు చదవకపోతే హాయిగా చదువు మానేసి ఇంట్లో అంట్లు తోముకుంటూ బట్టలు ఉతుక్కుంటూ కూర్చోరాదా, ఎందుకు ఇలాంటి పరమ చండాలమైన మార్కులు తెచ్చుకొని మా క్లాస్ మరియు స్కూల్ పరువు తీస్తావు అని ఈసరించుకుంటూ ఉంటే లాలిత్య తలెత్తుకోలేకపోయింది. కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లుతుండగా గబగబా ఇంటికి వెళ్ళిపోయింది. ఇంట్లో లాలిత్యకు ఊహించని పరిస్థితి ఎదురైంది. ముందుగా తల్లి రమణి మార్కుల షీట్ చూసి అవాక్కయింది. తర్వాత లాలిత్య వైపు ఈసరింపుగా ఒక చూపు చూసి, ఛీ, నా కడుపున చెడబుట్టడమే కాక నా పరువు కూడా తీశావు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మ చర్యకు హతాశురాలైన లాలిత్య నిస్త్రాణగా సోఫాలో కూలబడిపోయింది. అనునిత్యం తననెంతగానో ప్రేమించే తన తల్లి నుండి ఈ విధమైన ప్రతిచర్యను తాను కలలో కూడా ఊహించలేదు. తనను అక్కున చేర్చుకుని తన సమస్యను సహృదయంతో అర్థం చేసుకుని దానికి ఒక పరిష్కారం చూపిస్తుందనుకున్న తన తల్లి తన జీవితంలో ఎంతో ప్రాణప్రదంగా ప్రేమించే తన ఆరాధ్య దైవం ఈ విధంగా ప్రవర్తించడం తనకేమాత్రం మింగుడు పడలేదు. రాత్రి వచ్చిన తండ్రికి తల్లి ఈ విషయం గబగబా చెప్పేసింది. దాంతో తండ్రి అగ్గిమీద గుగ్గిలమయ్యాడు. ముందు వెనక చూడకుండా బెల్ట్ తీసుకుని లాలిత్యను చావబాదాడు. లక్షల్లో నీకు ఫీజులు కడుతుంటే ఇదా నువ్వు చేసే నిర్వాకం? బుద్ధిగా చదువుకుంటావని నీవడిగినవన్నీ సమకూరుస్తూ ఉంటే కళ్ళు నెత్తికెక్కినట్లుంది, నిన్ను చంపినా పాపం లేదు అంటూ ఒళ్ళు వాతలు తేలేలా చావబాది ఆవేశం చల్లారాక తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుని మందు కార్యక్రమం ప్రారంభించాడు. తమ గారాల పట్టి తమ ముద్దుల కూతుర్ని భర్త అంతగా చావబాదుతూ ఉంటే లాలిత్య తల్లి కనీసం భర్తను వారించకపోవడం లాలిత్యను తండ్రి కొట్టిన దెబ్బల కంటే ఎక్కువ బాధించింది. ఒళ్ళు సలుపుతూ ఉంటే సోఫాలోనే వెక్కి వెక్కి ఏడుస్తూ సొమ్మసిల్లి పడిపోయింది లాలిత్య. ఆ ఘటన తర్వాత దాదాపుగా నాలుగు రోజుల పాటు లాలిత్య తల్లిదండ్రులు లాలిత్యతో మాట్లాడడం మానేశారు. ఇంట్లో కూడా సౌకర్యాల విషయంలో కట్టడి చేశారు. ఆ నాలుగు రోజులు కూడా ఒంట్లో బాగుండకపోవడం వల్ల స్కూలుకు వెళ్ళలేదు.
ఐదవ రోజు స్కూలుకు లాలిత్య భయం భయంగా వెళ్ళింది. క్లాసులో అందరి చూపు తనపైనే ఉన్నాయి. కొందరు ఎగతాళిగా నవ్వడం, కొందరు ఏం జరిగింది, ఇంట్లో బాగా బడిత పూజ అయిందా అని సైగలు చేయడం చేస్తున్నారు. మరికొందరు నీకు తగిన శాస్తే జరిగిందని వెటకారం చేయడం చేశారు. దాంతో లాలిత్యకు ఎంతో అవమానంగా అనిపించింది. భూమి చీలిపోయి తాను అందులోకి దిగబడిపోతే బాగుండనిపించింది. మధ్యాహ్నం లంచ్ తర్వాత ఇంగ్లీష్ క్లాస్ అయ్యింది. క్లాస్ పూర్తయ్యాక ఇంగ్లీష్ మిస్ సునీత తనతో రమ్మని లాలిత్యకు సైగ చేసింది. సునీత మేడంకు ఫేవరెట్ స్టూడెంట్ లాలిత్య. తన ఇంగ్లీష్ భాషా ప్రావీణ్యం, సృజనాత్మకత అంటే సునీతకు ఎంతో ఇష్టం. సునీత లాలిత్య స్కూలుకు రాని నాలుగు రోజుల్లో తన నెట్వర్క్ ద్వారా మొత్తం సమాచారం సేకరించింది. తనను ఎలాగైనా కౌన్సిలింగ్ చేయాలని నిశ్చయించుకుంది. తన గదిలోకి వచ్చాక కూర్చోబెట్టి చల్లని కూల్ డ్రింక్ ఇచ్చి లాలిత్య రిలాక్స్ అయ్యాక అసలు సంగతి మృదువుగా నెమ్మదిగా అడిగింది సునీత. తల్లిదండ్రుల రియాక్షన్, స్నేహితుల వైపరీత్యం, తన సమస్య ఏమిటని అక్కున చేర్చుకొని అడిగేవారు లేకపోవడం చూసి ఒకలాంటి నిర్వేదానికి లోనైన లాలిత్యకు సునీత మేడం తల్లిగా ఒక పెద్ద దిక్కుగా తన సమస్య అడిగేసరికి దుఃఖం సముద్రపు తరంగాల్లా పొంగుకు వచ్చింది. ఒక పది నిమిషాల పాటు ఏకధాటిగా ఏడ్చి తర్వాత అసలు సంగతి చెప్పడం ప్రారంభించింది. నేను స్కూల్ నుండి రాగానే ట్యూషన్కి పరిగెత్తాలి. తిరిగి వచ్చాక నా హోంవర్క్ చేస్తాను. నేను నా హోంవర్క్ పూర్తి చేసిన వెంటనే నేను డ్యాన్స్ క్లాసులకు సిద్ధం కావాలి. వచ్చే సంవత్సరం నేను పదో తరగతి బోర్డు పరీక్షలు రాస్తాను. టీచర్లు ఇంకా తల్లిదండ్రులు ఇద్దరూ నేను అనూహ్యంగా రాణించాలని తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. అయితే ఈ మధ్య నా ఆరోగ్యంలో మార్పులు వస్తున్నాయి. ఎప్పుడూ చికాగ్గా, నీరసంగా, అలసటగా ఉంటుంది. అందరిపై అకారణంగా కోపం వస్తోంది. చదువుదామని పుస్తకం తెరిస్తే అసలు ఏకాగ్రత కుదరడం లేదు. గత్యంతరం లేక ఏదో చదువు అయిందనిపిస్తున్నాను. ఈ విషయాలు మా పేరెంట్స్కు చెబితే అస్సలు వినడం లేదు. ఆరోగ్యం కోసం విటమిన్ బిళ్ళలు బలవంతంగా తినిపిస్తున్నారు. అయితే ఇది తిండి తింటేనో లేక మందులు వేసుకుంటేనో తగ్గే చికాకు కాదు. ఏదో శారీరకమైన మార్పు ఏదో కావాలి. ఏం కావాలో తెలియడం లేదు. అంతేకాకుండా తమ ఎదురింటి ఇంటర్ చదివే అబ్బాయి ఈ మధ్య తనను ప్రేమగా పలకరించడం, సైగలు చేయడం, గాలిలో ఫ్లయింగ్ కిస్లు పంపించడం చేస్తున్నాడు. తన నెంబర్ సంపాదించి I love you వంటి మెసేజ్లు పంపిస్తున్నాడు. ఆ ప్రేమను యాక్సెప్ట్ చేయాలా లేక రిజెక్ట్ చేయాలో నాకు అర్థం కావడం లేదు. అందుకే సరిగ్గా చదవక పరీక్ష తప్పాను అని వివరంగా చెప్పింది లాలిత్య. అన్నీ వినాక సునీత ఇది లాలిత్యకు టీనేజ్లో సాధారణంగా వచ్చే సమస్య అని గుర్తించింది. టీనేజ్లో అమ్మాయిల సమస్యలు పలు రకాలుగా ఉంటాయి. టీనేజ్ను తెలుగులో కౌమారం అంటారు.
థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఉన్న వయసునే టీనేజ్ అని వ్యవహరిస్తారు. ఇది మానవ జీవితంలో అతి ముఖ్యమైన సమయం. బాగుపడాలన్నా పోవాలన్నా టీనేజ్లోనే సంభవం. ఓ రకంగా చెప్పాలంటే ఇది తెలిసి తెలియని వయస్సు. ఎన్నో భావాలు, ఆశలు, ఉద్రేకాలు చుట్టుముట్టే వయస్సు ఇది. తమను అందరూ గుర్తించాలని, తమ మాటకు విలువ ఇవ్వాలని ఆ వయస్సులో అనిపిస్తుంది. ఆనందం, కోపం మిళితమైన ప్రవర్తన వారిది. ఆకర్షణలకు సులభంగా లొంగిపోయే వయస్సు. చాలామంది తల్లిదండ్రులు టీనేజ్లో ఉన్న పిల్లలు ఆనందాలని భావిస్తారు. తెలిసి తెలియని వయస్సు అని గుర్తించరు. ఫలితంగా ఆ పిల్లలు అసంబద్ధమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల వారి భవిష్యత్తు దెబ్బతింటుంది. టీనేజ్లో అమ్మాయి తల్లిదండ్రులు స్నేహితుల్లా ప్రవర్తించాలి. మితిమీరిన క్రమశిక్షణకు గురి చేస్తే అసలు మొత్తానికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. అసలు సమస్య అర్థం చేసుకున్న సునీత తర్వాత లాలిత్య తల్లిదండ్రుల్ని కౌన్సిలింగ్కు పిలిచింది. లాలిత్య సమస్యను వివరించింది. పిల్లలతో మాట్లాడుతూ ఉండండి. వారికి మంచి చెడులను చెప్పండి. మంచి స్నేహాలకి చెడు స్నేహాలకి మధ్య ఉన్న తేడాలను వారికి వివరించండి. ఎల్లప్పుడూ నీ బాగు కోసం తపన పడేవాడే మంచి స్నేహితుడు. అలా కాక నీకు చెడు వ్యసనాలను అలవాటు చేస్తూ నువ్వు చెడుదారిలోకి ప్రయాణిస్తూ ఉన్నప్పుడు నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటే అది చెడు స్నేహం అని వివరంగా చెప్పండి. వారిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. అలా అని వెంబడించకండి. అలా చేస్తే వారి మనస్సు నొచ్చుకునే ప్రమాదం ఉంది. వారి స్నేహితుల విషయాలను, సంగతుల్ని సరదాగా పంచుకోమని చెప్పండి. తద్వారా మీకు కూడా వారు చేసే స్నేహాల పట్ల కొంత అవగాహన వస్తుంది. టెన్త్, ఇంటర్ చదివే పిల్లల్ని పెద్దలు పలకరించే తీరు మారాలి. పుస్తకం చేతిలో లేకుండా కనిపిస్తేనో, టీవీ ముందు ఉంటేనో వెంటనే పరీక్షలు పెట్టుకుని ఇదేమిటి భయం లేదా అని తీవ్ర స్వరంతో అరుస్తారు. మందలించడం, హెచ్చరించడం అని పెద్దలు అనుకుంటారు. కానీ అది పరీక్షల మీద పిల్లల్లో భయాన్ని పెంచుతుంది. వారికి చదువు ప్రాముఖ్యత, దానివల్ల వచ్చే ప్రయోజనాలు వివరిస్తే చాలు, వారే చదువుపై శ్రద్ధ పెడతారు. ఇందుకు ఓపిగ్గా వ్యవహరించాలి. తల్లిదండ్రులు పరీక్షలపై ఉన్న భయాన్ని మొదట వారిలో పోగొట్టాలి. ఒత్తిడి లేనప్పుడే చదివిన దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఆ మాటలతో లాలిత్య తల్లిదండ్రులకి తమ తప్పేమిటో తెలిసి వచ్చింది. తమ ముద్దుల కూతురు లాలిత్యను మరింత లాలిత్యంగా చూసుకుంటామని సునీత మేడంకు మాట ఇచ్చి స్కూల్ నుండి బయటకు నడిచారు. ఈ రోజులో ఎక్కడ చూసినా విద్యార్థుల్ని చదువు పేరిట రాచి రంపాలు పెట్టి తర్వాత వారికి మంచి మార్కులు వస్తే అది తమ క్రెడిట్ కింద భావించే ఉపాధ్యాయులే ఎక్కువగా కనిపిస్తున్నారు. అయితే విద్యార్థుల్ని తమ సొంత బిడ్డలుగా భావించి వారిని అక్కున చేర్చుకుని వారి సమస్యలకు చక్కని పరిష్కారం చూపించే సునీత మేడం వంటి ఉపాధ్యాయులు ఈ సమాజంలో చాలా అరుదు. అటువంటి ఒక అరుదైన రత్నం వంటి సునీత మేడానికి శతసహస్ర కృతజ్ఞతాభివందనములు అర్పించుకున్నారు లాలిత్య తల్లిదండ్రులు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.